నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ జెండాను ఎగరేశారు. అలాగే బ్రహ్మదేవి పంచాయతీలో తిరుపతి పార్లమెంటు గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ కుమార్, సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ పార్టీని స్థాపించిన కొద్ది రోజుల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అన్నారు. సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ షఫీ ఉల్లా, ముత్యం గౌడ్, సుంకర శ్రీనివాస్ యాదవ్, ఎల్లయ్య, కొండూరు రవి, మాజీ ఎంపీపీ నన్నం దీనయ్య, భాస్కర్ రెడ్డి, దాసరి శ్రీమయ్య, మండల మైనార్టీ నాయకులు షేక్ అలీ ముత్తు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర జనాభా ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున నలభై మూడవ తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాలు అయిపోయి నలభై నాలుగు వసంతాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రమంతా ఒక పండగ వాతావరణం. ఏమంటే నరకాసుర పాలన పోయి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల పాలన వచ్చిందంటే దానికోసం ఈరోజు పండగ వాతావరణంగా జరుపుకుంటూ ఊరు వాడ వాడ వాడలా ఈరోజు టీడీపీ జెండా రెపరెపలాడుతూ ఎగరవేస్తూ సంబరాలు జరుపుకుంటున్న తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన రోజు నుంచి కూడు గూడు గీడ బట్ట నినాదంతో వచ్చి అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఆ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి ఒక దేశ విదేశాల్లో ఆంధ్రులంటే ఒక గౌరవం తెచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం. ఇదే కాక మన ముత్తుకూరు మండలానికి కూడా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి ముందుకు నడిపిస్తున్నారు ఈ రోజు ఎమ్మెల్యే గారు. అందువల్ల ఈ రోజు జరిగేదంటే ప్రజలు కూడా ఈ పండగ వాతావరణంలో భాగస్వాములు అయ్యి రాష్ట్రాభివృద్ధికి ముందుకు రావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం ఆర్జించినటువంటి సినిమా రంగాన్ని వదిలిపెట్టి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా నిద్రాహారాలు మాని వీధులలోనే ఆయన స్నానం కానీ ఆహారాలు తీసుకోవడం కానీ చేస్తూ చైతన్య రథం మీద ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద పర్యటించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు యొక్క అడుగుజాడల్లో ప్రభుత్వంలో రెండు రూపాయల కిలో బియ్యం అయితేమి ఉచితంగా ప్రజలు కార్యకర్తల కోసం కృషి చేస్తూ వారు కూడా అనేకమైన అభివృద్ధి పనులు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఈరోజు ఏ ఊరికి పోయినా కూడా తెలుగుదేశం పార్టీ చంద్రమోహన్ రెడ్డి గారి సర్వేపల్లి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అనేకం కనిపిస్తున్నాయి. వారు పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు పద్దెనిమిదవ తేదీన మన గ్రామంలోకి వచ్చి ఫస్ట్ సారి ఇక్కడ శిలాఫలకం కూడా పతాకావిష్కరణ రావడం జరిగింది. అది మన గ్రామం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళ కూటమి ప్రభుత్వంలో మనం సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రాబోయే ఎన్నికలలో పంచ పంచాయతీరాజ్ ఎన్నికల్లో, జిల్లా పరిషత్ కానీ ఎంపీటీసీ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా కృషి చేసుకుని మనం పార్టీ అభ్యర్థులను గెలిపించేదానికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు సెలవు తీసుకుంటున్నాం.